తెలుగుదేశం పార్టీ పాలన సుపరిపాలన అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది సుపారీ పాలనగా గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఎద్దేవా చేశారు. గూడూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద 20 మందికి 14,73,000 రూపాయలను చెక్కులను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వ్యాఖ్యలను దుయ్యబట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంటే వైఎస్ఆర్సీపీ అంధులకు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. నాడు అరాచక పాలన చేసిన వైఎస్ఆర్ పార్టీ నాయకులే నేడు నాలుక ఎలా తిరిగితే అలా మాట్లాడటం పరిపాటుగా మారిందన్నారు. ఇప్పటికే ప్రజలు శిక్ష వేశారని, ఇలాగే కొనసాగితే ఇంకా విచిత్రమైన శిక్షను ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. దమ్ముంటే ప్రజలకు మంచి చేయాలే కానీ డూప్ రాజకీయాలు చేస్తే ప్రజలు గమనిస్తూ ఉంటారన్నారు. ప్రజల నుంచి శిక్షను అనుభవిస్తున్నా ఇంకా తలకు పట్టిన పొగరు తగ్గడం లేదని మండిపడ్డారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఎవరు నడుచుకుంటున్నారో ప్రజలే చూస్తున్నారని వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలన్నారు. తగ్గించుకుంటే మంచిదని హితవు పలికారు. కార్యక్రమంలో శీలం కిరణ్ కుమార్, కోట మండల పార్టీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి, వాకాడు మండల పార్టీ అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, పాపారెడ్డి, పురుషోత్తం రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, షేక్ జలీల్ అహ్మద్, మధు యాదవ్ పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు నా గూడూరు కాన్స్టిట్యున్సీలో 20 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కుల్ని దాదాపు 14,73,439 రూపాయలు శాంక్షన్ ఇచ్చాం. టోటల్గా ఇప్పటి వరకు 131 మందికి ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు తీసుకొచ్చాం. టోటల్ 1,37,94,699 రూపాయలని ఇప్పుడు దాకా ఇచ్చాం. త్వరలో కూడా మళ్ళీ కూడా ఒక వారం 10 రోజులు ఇంకో విడత చెక్కుల్ని ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నా. నేను ఒకటే తెలియజేస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుడ్డోళ్ళకి ఇవన్నీ డూపా అంటే సూపర్ 6 డూప్ అన్నారు, ఇది కూడా డూపా? నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మీరు వెళ్ళండి, తల్లికి వందనం ఏ తల్లిని అడిగింది పడిందో లేదో అది డూపా? మీరు డూపు వ్యవహారం చేసి మీరు అరాచక పరిపాలన చేసి మేము చేస్తుంటే ఎన్డీఏ కూటమి చేస్తుంటే ఓర్చుకోలేక మీ ఇష్ట ప్రకారంగా నోటికి నాలుగు ఎట్లా తిరిగితే అట్ట మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. మీరు చేసే డ్రామాలకి వేషాలకి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఒకసారి మీకు శిక్ష విధించారు, మరి రెండోసారి కూడా మీరు శిక్ష రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఈ అబద్ధాలు చెప్పి. ఎందువల్లంటే మేము ధైర్యంగా చెప్తున్నాం, ఈరోజు సూపర్ 6 చెప్పిన దాంట్లో పెన్షన్లు పెంచాం, పెంచలేదా? ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తామన్నాం, అందరికి ఇచ్చాం. మొన్న మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు వచ్చినప్పుడు జనార్దన్ రెడ్డి కాలనీలో మా చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళాం. వెళితే మొత్తం ముస్లిమ్స్ 5 మంది బిడ్డలు, 5 మంది బిడ్డలు వచ్చి ఒక స్లిప్ రాసుకొని, అయ్యా మాకు 5 మందికి తల్లికి వందనం పడింది, thanks to చంద్రబాబులో లోకేష్ మామ గారు అని చెప్పి చెప్పిన బోర్డు కూడా మీరు చూపించిన విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. అది అబద్ధమేనా?
వాడిని అడగండి వాళ్ళని, అమ్మ మీకు పడిందా లేదా, లేదా ఎమ్మెల్యే చెక్కులు ఇచ్చాడా, లేదా చంద్రబాబు నాయుడు తప్పుడు చెక్కులు ఇచ్చాడా అడగండి. అవి ఏం అడగకుండా అంతా డూప్ అంట. నేను చెప్పేది ఒకటి, మాది సుపరిపాలన, మీది సుపారీ పరిపాలన. అందుకని ఈరోజు శిక్షకి అనుభవిస్తా ఒక్కొక్కడు ఒక్కోడు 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 బయటపడతా ఉన్నారు మీరు చేసినటువంటి తప్పులకి. కాబట్టి మేము చెప్పేది ఒకటి, వాస్తవాలు చెప్పండి. గ్రామంలోకి వెళ్ళండి, ఎవరు సిమెంట్ రోడ్లు వేసారో చూడండి, ఆ బోర్డు చూడండి, ఎవడు వేశారో అది కూడా డూపా, ఆ సిమెంట్ రోడ్డు కూడా డూపా చెప్పండి. చెరువు కట్ట దగ్గరికి వెళ్ళండి, చెరువు రిపేర్ చేసాం, అది కూడా డూపా చెప్పండి. మీరు అట్లా లేకుండా ఊరికే మీ ఇష్ట ప్రకారంగా మీ చెత్త పత్రిక కొట్టదని చెప్పి మీరు దాంట్లో బ్యానర్ ఐటెం రాయించుకోవడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియదు. దమ్ముంటే సలహాలండి, అభివృద్ధి చేయాలా ఇది చేయాలని చెప్పండి, ఖచ్చితంగా మీ సలహాలు తీసుకుంటాం, అభివృద్ధి చేస్తాం. అంతే తప్ప వచ్చేదని రాలేదని చెప్పడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గ్యాస్ చెప్పిన ప్రకారం 3 సిలిండర్లు సంవత్సరం ఫ్రీగా ఇస్తాను. ఆల్రెడీ 1-2 సిలిండర్లకి డబ్బులు పడిపోయాయి, ఇంకొక సిలిండర్కు 2 సిలిండర్ పెండింగ్ ఉంది, అది కూడా వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము వేయమని చెప్పి ఎక్కడ కూడా మేము చెప్పే పరిస్థితి లేదు. మేము చెప్పిన సూపర్ 6లో ఆల్మోస్ట్ ఆల్ రేపు ఆగస్టు 15వ తేదీ నుండి ఉచిత బస్సులు వేస్తున్నాం. రండి చూద్దాం రండి, మీరు కూడా ఎక్కడ తీసుకుపోతాం చెప్తాం, మీరు ఆడపై చెప్తాం రండి, అది కూడా డూపేనా? తర్వాత నేను చెప్పిన ప్రకారంగా నిరుద్యోగ భృతి కూడా ఇస్తున్నామని చెప్పి కూడా మళ్ళీ మీకు తెలియజేస్తున్నాం. మొత్తం సూపర్ 6లో 90% మొత్తం చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉంటే అది మోడీ గారి గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా ఎక్కడికి వెళ్ళినా చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు తిరగండి జనాల్లో, మీరు మీటింగ్లు పెట్టి మాట్లాడడం కాదు, మీకు నిజంగా మీ పైన జనాలకు విశ్వాసం ఉంటే రండి తిరగండి, గ్రామాలు తిరగండి. అమ్మా మేము చేసాం, ఇదో గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ అప్పుడుదో ఈ బిల్డింగ్ కట్టించాం, ఇదో ఈ ట్యాంక్ కట్టించాం, ఇదో ఈ రోడ్డు ఇచ్చాం చెప్పండి. రండి, ప్రతి గ్రామానికి పోదాం రండి. అవి లేకుండా ఊరికే మీ ఇష్ట ప్రకారంగా సోదులు చెప్తునేదానికి గూడూరు ప్రజలు అంత తేలికలేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. గూడూరు ప్రజలకు తెలుసు ఎవరు అందుబాటులో ఉండే నాయకులు, ఎవరు పనిచేసే నాయకులు, ఓడినా గెలిచినా జనాలకి అందుబాటులో ఉండే నాయకులు ఎవరో వాళ్ళకి తెలుసు. అందుకనే ఆ తీర్పు ఇచ్చారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మీరు ఇంకా విచిత్రమైన తీర్పు కావాలంటే మీ ఇష్టం, మేము దానికి ఏమనే పరిస్థితి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేను మళ్ళీ చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులుగా, అయ్యా మేము ఎక్కడా కక్ష సాధింపు చర్యలు చేయలేదు. మీరు గుండె మీద చెప్పండి, పలానా దగ్గర తెలుగుదేశం వాళ్ళు ఎమ్మెల్యే ఈ పని చేశారైనా మీరు ఇంకా ఆ పొగురు నెత్తిలో పొగురు తగ్గకుండా ఇంకా మీరు అరాచకాలు చేస్తున్నారు గ్రామాల్లో. కాబట్టి గ్రామాల్లో తగ్గించండి అరాచకాలు. అరాచకాలు చేస్తే ఒప్పుకోం, మళ్ళీ చెప్తున్నాం, అరాచకాలు చేస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఏదైనా మంచి చేయండి, అంటే మేము చేయాలంటే చాలా చేయగలుగుతాం, కానీ మేము చేయం, మా మెంటాలిటీ కాదు, మా నాయకులు చెప్పలేం మాకు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి పోతే వస్తువులు లేవు, దోమల దగ్గర గుట్టించుకున్నాడు, బ్లాంకెట్ లేదు, పేపర్ లేదు, ఆడ కూలర్ లేదు. ఇప్పుడు మిథున్ రెడ్డికే అన్నీ ఏర్పాటు చేయమని చెప్పారు నాయన. తేడా చూడండి దానికి దీనికి. మేమేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నామా? ఎక్కడన్నా జైల్లో ఇబ్బంది పెడుతున్నామా? మా వాళ్ళు సెల్యూట్ చేస్తున్నాం మీరు వస్తుంటే. మా పోలీస్ డిపార్ట్మెంట్ ఏందో పాపం ఇంకా కూడా అభిమానం పోయినట్లే. నేను పెద్దిరెడ్డి గారు పోతే సెల్యూట్ చేస్తున్నాను ఆయనకి, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ. ఇంత పరిస్థితిలో ఉంది ఈరోజు. కాబట్టి ఏది ప్రజాస్వామ్యము, ఏది అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఎవరు నడుస్తున్నారో అర్థం చేసుకోమని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అవాకులు చవాకులు మీరు చెప్పినంత మాత్రం ప్రజలు మీ పైన విశ్వాసంగా లేరు. మీకు నిజంగా ప్రజలపైన ఏదన్నా ఇంతనా ప్రేమ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు జనాలు తిరగండి. ఆయన చెప్పారు కదా జనాలు తిరగమని, మీరు తిరుగుతున్నారు జనాల్లో తిరగండి, రండి పోదాం, గ్రామాల్లో పోదాం రండి, మీరు నిలబడి మేము నిలబడతాం, అడగదాం ఎవరు చేశారమ్మా ఈ ఊర్లో ఈ పని అడగదాం. వాళ్ళు చెప్తారు కదా, చేయకపోతే అక్కడ మోపిని కొడతారు, మమ్మల్ని కొడతారు, మమ్మల్ని కొడతారు. కాబట్టి రమ్మని చెప్పి తెలియజేస్తున్నా, గ్రామాల్లో పోదాం అడగదామని చెప్పి తెలియజేస్తూ మేము ఇంకా కూడా రాబోయే రోజుల్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చెప్పింది ఖచ్చితంగా చేసే విధంగా ప్రయత్నాలు అయితే ఎక్కడ లోపం లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదో మన గూడూరు ప్రజల అదృష్టమో ఏదో కొత్తగా ఒక ప్రపోజల్ తీసుకొచ్చి పెడుతున్నారు. దేవుడి దేవుళ్ళ సక్సెస్ అయితే మనందరూ సంతోషం. గూడూరుని జిల్లాగా పెడితే బాగుంటుందని చెప్పి ప్రపోజల్స్ కూడా ఉంటాయి. దేవుడి దేవుళ్ళ అది కాన సక్సెస్ అయితే నిజంగా మా గూడూరు నియోజకవర్గ ప్రజల ఆశలు నెరవేరినట్లని తెలియజేస్తుంది. ఎందుకంటే అసలు గూడూరుని ఎత్తుకొని తిరుపతిలో కలపని కలిపితే మీరే స్కూటర్ ర్యాలీ చేశారు, వైఎస్ఆర్సీపీ చేసిన స్కూటర్ ర్యాలీ. దీని మీద మాట్లాడే అర్హతలే మీకు. మేము ఆ రోజు పోరాడుతున్నాం, ఈ రోజు పోరాడుతున్నాం, పోరాడుతూనే ఉంటాం, నాకు రెండో మాట్లాడు. కాబట్టి ఆ దేవుడు దయవల్ల మన అందరి అదృష్టం ఒక జిల్లా అయితే గూడూరికి మంచి ప్రాముఖ్యత వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, అంటే ఎమ్మెల్యే జిల్లా అని చెప్పాడు వస్తుందని కాదు, ప్రతిపాదన అయితే ఉంది. ఆ ప్రతిపాదన కానీ అయితే దేవుడి దయవల్ల దానికి కూడా అడ్డం పడి ఆ ప్రతిపాదన అయితే మీరు చెప్పొద్దు, ఎందుకంటే మీ సంగతి తెలుసు, మీ వల్ల ఏం కాదు, దూపం దిగదు. కాబట్టి దేవుడి దేవుళ్ళ దేవుడు దయ చూపిస్తే వెంకటేశ్వర స్వామి, అల్లా, ఆ యేసు ప్రభు ముగ్గురు దయదారిస్తే ఖచ్చితంగా గూడూరు జిల్లా అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు మొట్టమొదటిగా నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు ఆరోగ్యంతో అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి పేద ప్రజలందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చిస్తున్నాం. గతంలో కూడా తెచ్చిచ్చాం, దాదాపు గతంలో అయితే 8 నుంచి 9 కోట్లు తెచ్చిచ్చాం. ఇప్పుడు కూడా ఇప్పటికే ఒక సంవత్సరం 3 నెలలు అయిన వరకే 1,30,00,000 తీసుకొచ్చి ఇచ్చాం. ఎందువల్లంటే మేము ఇస్తూ ఉంటాం, ఇవ్వకుండా పోయే పరిస్థితి లేదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు ఒక్క పైసా అయినా పేదోడికి ఇచ్చాడా చెప్పండి? ఒక్క పైసా ఇచ్చాడా పేదోడికి? తీసుకురండి. మీ గవర్నమెంట్లో ఎవరికైనా చెక్కులు ఇచ్చిన బయట తీసుకురండి, మాకు ఇచ్చారని చెప్పని చెప్పండి. మేము ఇచ్చాం.
మేము పార్టీలు చూడలే ఇక్కడ. ఎవడైతే పేదవాడు ఉంటాడో, పేదవాడు అనారోగ్యంగా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మేము సీఎం గారితో మాట్లాడి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. దీంట్లో పార్టీ సంబంధం లేదు. అందరికీ తెలియజేస్తున్నా, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకి తెలియజేస్తున్నా, మేము పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా ఇచ్చేదానికి సిద్ధం. గతంలో కూడా ఇచ్చాం, గతంలో కూడా ఇచ్చాం. మీ పార్టీ అధ్యక్షులు నాన్నకు బాగాలేకపోతే ఇచ్చాం, పేరెందుకులే వదిలించండి. చెప్తున్నా, మీ పార్టీ అధ్యక్షులకు నాన్నకు బాగాలేకపోతే ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. తెలియజేస్తూ మీ అందరూ కూడా వచ్చిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.